నమస్కారం, welcome back to GSWS Updates channel. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. రేపటే ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. సో దానికి సంబంధించినటువంటి మాన్యువల్స్ అయితే మళ్ళా మళ్ళా చదువుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో మీ అందరికీ ఉపయోగపడే PDMS app అంటే పోలింగ్ ఆఫీసర్కి ఆ రోజు poll day management system, monitoring system దీనికి సంబంధించి అసలు ఈ యాప్లో ఏం చేయాలి, దీని యూజర్ మాన్యువల్ ఒకసారి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ PO గారికి ఇచ్చిన లాగిన్ యూజర్ ఐడి పాస్వర్డ్తో ఇక్కడ PDMS యాప్లో లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అయిన తర్వాత మనకి ఇక్కడ 3 ఈవెంట్స్ ఉంటాయన్నమాట: pre poll, mock poll and actual poll. So ఈ 3 ఈవెంట్స్లో ఏ ఆప్షన్స్ ఉన్నాయి, ఎలా ఎంటర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రీ పోల్లోకి వెళ్ళినట్లయితే మనకి ఇలా 4 ఆప్షన్స్ ఉంటాయండి. స్టార్టెడ్ ఫ్రమ్ డిస్పాచ్ సెంటర్, అలాగే రీచ్డ్ పోలింగ్ స్టేషన్, అలాగే appointment of polling agents, setting up of polling stations. ఈ ఈవెంట్స్ మనకి తెలుసు, బట్ ఇక్కడ ఏ ఆప్షన్స్ ఉన్నాయో అవి ఎలా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. First of all first option started from dispatch centre. మనం డిస్పాచ్ సెంటర్ నుంచి ఎప్పుడైతే election కిట్ తీసుకొని స్టార్ట్ అవుతామో అప్పుడు దీన్ని ఎస్ క్లిక్ చేసుకుని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి రీచ్డ్ పోలింగ్ స్టేషన్. ఆ డిస్పాచ్ సెంటర్ నుంచి బస్సులో మనం పోలింగ్ స్టేషన్ రీచ్ అయిన తర్వాత polling party has reached the polling station. So reach అయిన తర్వాత దీన్ని ఎస్ క్లిక్ చేసి సబ్మిట్ చేస్తారు. థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి అపాయింట్మెంట్ ఆఫ్ పోలింగ్ ఏజెంట్స్. మనం వెళ్ళిన తర్వాత పోలింగ్ ఏజెంట్స్ని అపాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళకి ఐడి కార్డ్స్ ఇష్యూ చేయవలసి ఉంటుంది. సో పోలింగ్ ఏజెంట్స్కి అవన్నీ కూడా ఇచ్చిన తర్వాత మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది అనమాట. ఎస్ క్లిక్ చేసుకుని సబ్మిట్ చేస్తాం. అలాగే setting up of polling station. Polling స్టేషన్లో మనకి ఆ పోలింగ్ సంబంధించినటువంటి వెబ్ క్యామ్ ఇన్స్టాలేషన్ కానీ, ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కానీ, అలాగే పోలింగ్ సంబంధించినటువంటి పోస్టర్స్ డిస్ప్లే చేయడానికి కానీ ఇవన్నీ కూడా మనం అరేంజ్మెంట్ చేసిన తర్వాత ఈ ఫోర్త్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మనం ప్రతిదీ కూడా ఫోటో అప్లోడ్ చేసి ఎస్ అని క్లిక్ చేసుకొని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో దీంతో మనకి మొదటి పార్ట్ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. సో ప్రీ పోల్ అయిపోయింది. తర్వాత మాక్ పోల్. మాక్ పోల్కి వచ్చేసరికి మనకు తెలుసు ప్రతి ఒక్క కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి ఒక్కొక్క 10 10 ఓట్స్ అయితే మనం ప్రెస్ చేసి అవి కరెక్ట్గా కౌంట్ సరిపోయా లేదో ఏజెంట్స్ ద్వారా చూపించుకొని, ఒకవేళ అన్నీ పక్కాగా ఉంటే మనం మాక్ పోల్ 100% సక్సెస్ అయినట్లు మనం రిపోర్ట్ ద్వారా సంతకాలు, ఏజెంట్ సంతకాలు అవి తీసుకొని మనం ఆ మాక్ పోల్ చేసినటువంటి స్లిప్స్ ఏమైతే ఉన్నాయో అవి ఒక బ్లాక్ కవర్లో మనం ప్యాక్ చేయవలసి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ మొత్తానికి సంబంధించి ఆన్లైన్లో ఏ ఆప్షన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనకి మాక్ పోల్ స్టార్టెడ్.
స్టార్ట్ చేసినప్పుడు ఏ ఆప్షన్స్ ఉన్నాయంటే mock poll started. So MLA and MP రెండింటికి కూడా, పార్లమెంట్ అండ్ అసెంబ్లీ రెండింటికి కూడా మనం మాక్ పోల్ స్టార్ట్ చేసామా లేదా అనేది ఫస్ట్ ఆప్షన్ అనమాట. సో స్టార్ట్ చేసిన తర్వాత ఎస్ అని క్లిక్ చేసుకుంటాము. అలాగే 2 or more polling agents present, ఆ టైంలో పోలింగ్ ఏజెంట్స్ ఉన్నారా లేదా ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా మాక్ పోల్ అయితే ఏజెంట్ సమక్షంలో చేయవలసి ఉంటుంది. అది కూడా ఎర్లీ మార్నింగ్ 5 o'clock అండి. ఒకవేళ ఏజెంట్స్ రాకపోతే ఒక 15 minutes wait చేసి మనం బిఎల్ఓ గారిని సంప్రదించి ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం మాక్ పోల్ అయితే స్టార్ట్ చేయవచ్చు. సో ఇదన్నమాట ప్రాసెస్. సో అయిపోయిన తర్వాత మాక్ పోల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం సెకండ్ ఆప్షన్ క్లిక్ చేసుకొని మాక్ పోల్ కంప్లీటెడ్ అని చెప్పి ఎస్ని క్లిక్ చేసుకుంటాము. అలాగే mock poll certificate is filed, మీకు చెప్పాను కంప్లీట్ అయిన తర్వాత మనం సర్టిఫికేట్ ఫైల్ చేసుకొని కంప్లీట్ అయినట్టు ఏజెంట్స్ ద్వారా సంతకాలు తీసుకుంటాం. సో అది కూడా అయిపోయిన తర్వాత ఎస్ అని క్లిక్ చేసుకుని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. థర్డ్ ఆప్షన్కి వచ్చేసరికి క్లియరింగ్ ఆఫ్ మాక్ పోల్. ఇప్పుడు వచ్చిన స్లిప్స్ని మనం క్లియర్ చేయవలసి ఉంటుంది. అలాగే అందులో కౌంట్ కూడా మనం క్లియర్ చేయవలసి ఉంటుంది. సో అది కంప్లీట్ చేసిన తర్వాత క్లియరింగ్ ఆఫ్ మాక్ పోల్లోకి వెళ్ళి ఎస్ అని క్లిక్ చేసుకొని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మనకి నెక్స్ట్ స్టెప్లో removal of the mock poll slips ఆన్లైన్లో చేసేసాము, అదే ఈవీఎం ప్యాడ్లో చేసేసాము. మనం ఇప్పుడు ఆఫ్లైన్లో మనకు వచ్చినటువంటి స్లిప్స్ని ప్యాక్ చేయవలసి ఉంటుంది. రిమూవ్ చేసి ఒక కవర్లో మనం ప్యాక్ చేయవలసి ఉంటుంది. సో ఆ బ్లాక్ కవర్లో సీల్ చేశారా లేదా అనేది ఎస్ అని క్లిక్ చేసుకుంటాము. ఆ తర్వాత అలాగే రెండింటికి వేరు వేరే అడిగారు అనమాట, పార్లమెంటరీకి అలాగే అసెంబ్లీ రెండు కూడా ఎస్ క్లిక్ చేసుకుని సబ్మిట్ చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసరికి sealing of EVMs. Okay, mock poll complete అయిన తర్వాత ఇప్పుడు మనం పోల్ కండక్ట్ చేయొచ్చు కాబట్టి ఈవీఎంస్ని సీల్ చేసుకొని మనం కండక్ట్ చేయవలసి ఉంటుంది. సో సీలింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఎస్ అని క్లిక్ చేసుకుని ఈ రెండు ఆప్షన్స్ కూడా సబ్మిట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి రీప్లేస్మెంట్ ఆఫ్ ఈవీఎంస్. ఇది అందరికీ కాదండి, ఓన్లీ ఎవరికైతే ఈ మాక్ పోల్లో ఈవీఎం అనేది కంప్లైంట్ ఉంటుందో అప్పుడు ఆ ఈవీఎంని రీప్లేస్ చేసినప్పుడు ఈ సిక్స్త్ ఆప్షన్లోకి వెళ్ళి ఈవీఎంస్ అనేవి రీప్లేస్ చేసాము, ఏ ఈవీఎం పార్లమెంటరీదా ఆర్ఎల్స్ అసెంబ్లీదా అనేది క్లిక్ చేసి సబ్మిట్ చేస్తాం అనమాట. అందరికీ లేదండి ఈ ఆప్షన్, లేని వాళ్ళు నో అని క్లిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మాక్ పోల్ కూడా కంప్లీట్ అయిందండి. ఇప్పుడు పీడిఎంఎస్లో థర్డ్ ఈవెంట్ వచ్చేసరికి యాక్చువల్ పోల్. ఇప్పుడు యాక్చువల్ పోల్ అవుతున్నప్పుడు ఏ ఆప్షన్స్ ఉన్నాయంటే మనకి start of actual poll, voter turnout at 9 AM, 11 AM, 1 PM, 3 PM, 5 PM up to 7 PM వరకు మనకి ఆప్షన్ అయితే ఇచ్చారు. అలాగే లాస్ట్లో నెంబర్ ఆఫ్ టోకెన్స్ ఎన్ని ఇచ్చాము, అలాగే closing of the poll, final voter turnout ఎంతమంది అనేది ఇలా అవర్లీ రిపోర్ట్ అనమాట. ఎవ్రీ 2 అవర్స్కి ఒక రిపోర్ట్ అయితే మనం ఆన్లైన్లో చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆప్షన్లో ఏ ఆప్షన్ ఉన్నాయి, యాక్చువల్ పోల్ స్టార్ట్ అయిన తర్వాత మనం ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని పోల్ హ్యాస్ స్టార్టెడ్ ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఎస్ అని క్లిక్ చేసుకుని మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఎవ్రీ 2 అవర్స్కి మనం ఈ విధంగా voter turnout at 9 AM చూసుకుంటే నెంబర్ ఆఫ్ మేల్ ఎన్ని, అలాగే నెంబర్ ఆఫ్ ఫీమేల్ ఎన్ని, అలాగే థర్డ్ జెండర్ ఎన్ని, అలాగే టోటల్ ఓట్స్ అయితే ఇక్కడ ఆటోమేటిక్గా వస్తాయన్నమాట. సో టోటల్ ఓట్స్ చెక్ చేసుకుని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా ఎవ్రీ 2 అవర్స్కి 11 AM, 1 PM, 3 PM, 5 PM up to 7 PM వరకు మనకి రిపోర్ట్ అయితే అడుగుతుంది అనమాట. సో అయిపోయిన తర్వాత మనకి 6కి number of tokens issued at 6 అంటే 6 తర్వాత కూడా మనకి ఎంతమంది అయితే లైన్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా రివర్స్లో చివర ఉన్న వ్యక్తికి ఫస్ట్ టోకెన్ నెంబర్, అలాగే మొదటికి వచ్చేసరికి లాస్ట్ టోకెన్ నెంబర్ వస్తుందన్నమాట. వెనక నుంచి స్టార్ట్ చేసి టోకెన్స్ ఇచ్చుకుంటూ రావాల్సి ఉంటుంది. ఆ టోకెన్స్ ప్రకారం కంప్లీట్ గేట్స్ క్లోజ్ చేసి మనం ఆ టోకెన్స్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఓటింగ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో అలా ఎన్ని టోకెన్స్ ఇచ్చారు అనేది ఈ ఆప్షన్లో మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. Number of tokens issued at 6 PM, అక్కడ నెంబర్ ఆఫ్ టోకెన్స్ వేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మనకి క్లోజ్ ఆఫ్ పోల్ అండి. పోల్ని క్లోజ్ చేసేటప్పుడు మనకి 17C form fill చేసి ఉండాల్సి ఉంటుంది. అక్కడ మనకి ఈ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. Total votes recorded in CU, ఎన్ని ఓట్స్ రికార్డ్ అయ్యాయి, అవి ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని క్లిక్ చేసుకుంటాం, టాలీ అయిందా లేదా అనేది. అలాగే close button is pressed, close button press చేసిన తర్వాత ఎస్ అని క్లిక్ చేసుకుంటాము. అలాగే EVM sealing is completed, sealing మళ్ళీ సీల్ చేసిన తర్వాత ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేసుకుంటాము. అలాగే ఫైనల్ ఓటర్ టర్న్అవుట్, చివరిగా మనకి ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది మేల్, ఫీమేల్, అలాగే third gender total votes enter చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే సీలింగ్ ఆఫ్ ఈవీఎంస్, ఫైనల్గా టర్న్అవుట్ అయిన తర్వాత మనకి ఇందులో చూడొచ్చు ఏం సీల్ చేసి ఉంటాము, sealing of PC, sealing of AC, అలాగే పీసీఎం రీప్లేస్మెంట్. ఇది ఈ థర్డ్ అండ్ ఫోర్త్ ఆప్షన్స్ మనకి ఓన్లీ రీప్లేస్మెంట్ జరిగిన పోలింగ్ స్టేషన్లో మాత్రమే చెప్పాల్సి ఉంటుంది, మిగతా అది నాన్ పెట్టుకోవచ్చు. All necessary forms filled yes అని క్లిక్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే safe arrival to reception centre, తిరిగి మనం రిసెప్షన్ సెంటర్కి వెళ్ళి అవి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి సేఫ్టీ రీచ్డ్ రిసెప్షన్ సెంటర్ అని ఉంది. సో సేఫ్లీ రీచ్డ్ మీరు చూడొచ్చు లాస్ట్ అనమాట. ఇది సేఫ్గా రీచ్ అయిన తర్వాత ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేసుకుంటాం. ఒకవేళ ఏదైనా కారణం చేత మనం వెళ్ళలేకపోతే ఇక్కడ నో క్లిక్ చేసుకొని అక్కడ రిమార్క్స్లో మనం ఎంటర్ చేసి, సో ఈ విధంగా మనం election అయితే కండక్ట్ చేయవచ్చు. సో ఈ PDMS app గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.